మరొక మహానుభావుడు ఒక ప్రశ్న సంధిస్తూ ఉన్నాడు, విందాం.
అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు? అతని తమ్ముడు. దాని మీద పరిశోధన అవసరమైంది, అభ్యాసం అవసరమైంది.
అంటే ఈ బోధలో ఉన్న ఒక ఐరనీ ఏంటంటే, యేసుక్రీస్తు పెద్ద కుమారుడు, పరిశుద్ధాత్మ చిన్న కుమారుడు అని అంటానికి విపరీతమైన రీసెర్చ్ ఏం అవసరం లేదు.
<laughs>
ఏమి వాక్యం తెలియపోతే చాలు. జ్యేష్ఠుడు అనే పదాన్ని వాళ్ళు తీసుకొని ఈయన జ్యేష్ఠుడైనప్పుడు వెనకాల మరి కొంతమంది ఉండాలి కాబట్టి సెకండ్ ప్లేస్లో పరిశుద్ధాత్మ వేద్దామని అనుకోవటం. వాళ్ళు మిస్ అయిన ఒక ట్రూత్ ఏంటంటే, అద్వితీయ కుమారుడు, ఇటువంటి కుమారుడు ఉండడు.
హ్మ్.
ఇక ద్వితీయ అనే పదానికి ఛాన్స్ లేదు.
హ్మ్.
జనితైక కుమారుడు, అద్వితీయ కుమారుడు. కుమారుడు అంటే బైబిల్ చెప్తున్న అర్థం అది తెలుసుకోకుండా ఆయన పెద్ద కుమారుడు, ఈయన రెండో కుమారుడు, తర్వాత లైన్లో మనందరం మనం కుమారులమే అని చెప్పుకునే ఒక చీప్ ఇంటర్ప్రిటేషన్ అనమాట.
మనం అందరం. యాహ్!
మీది ఎంత చీప్ ఇంటర్ప్రిటేషనో ఇప్పుడు చెప్తాను, వినండి జాగ్రత్తగా. ఏమండి, ఈయనే ఏం మాట్లాడుతున్నాడు? అసలు మనం గ్రహించిన ఒక ట్రూత్ ఉందట, సత్యం ఉందట. ఏంటా సత్యము? ఇప్పుడు మీ మాటలు ఏంటంటే నాకు మీ మాటలు ఒక ఐరనీలాగా అనిపిస్తున్నాయి, వ్యంగ్యంగా అనిపిస్తున్నాయి. మిమ్మల్ని చూస్తే నాకు కూడా చాలా నవ్వు వస్తుంది. ఆహా, ఎంత మేధావులుగా ఫీల్ అయ్యే వీళ్ళలో కూడా ఇంత అజ్ఞానం ఉంది ఏంటారు నాయన అని నాకు కూడా అనిపిస్తుంది. మరి ఏంటి ఆ ట్రూత్ అంటే ఏమంటున్నాడు ఆయన? యేసుక్రీస్తు వారి గురించి అద్వితీయ కుమారుడు, జనితైక కుమారుడు అన్న ప్రస్తావించబడిన మాట వీళ్ళు మర్చిపోతున్నారని చెబుతూ, అద్వితీయ కుమారుడు అని అంటే ద్వితీయుడు లేడు, ఒక్కడే, ఇంకొకడు ఉండడు అన్న అర్థమిచ్చేలా మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ బయటపడిపోతుందండి మీ అజ్ఞానం. అద్వితీయ కుమారుడు అని చెప్పితే ఇంకొకడు ఉండడు, ఇంకొక ద్వితీయుడు ఉండడు, రెండో కుమారుడు ఉండడు అని అర్థమా? అలాగైతే 11:19 హెబ్రీ పత్రిక 11:19, ఎవడు ఆ వాగ్దానములు సంతోషంతో అంగీకరించిన ఇస్సాకు వలనైనది నీ సంతానమనబడనని ఎవనితో చెప్పబడిన ఆ అబ్రహాము మృతులను సహితం లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతులలో నుండి మరలా పొందిన. ఇక్కడ చూడండి, చదివేటప్పుడు మీరు మిస్ అయ్యారు. తన ఏక కుమారుని అర్పించి అని అన్నాడు. ఏక కుమారుడు, ఒకడే కుమారుడు. ఎవరికట? అబ్రహాం గారికట. అబ్రహాం గారికి ఒకడే కుమారుడా? ఇక్కడ ఏక కుమారుడు అనే చోట ఏమంటారు తెలుసా? బిగాటెన్ సన్, అద్వితీయ కుమారుడు అని ఉంటుంది, వన్ అండ్ ఓన్లీ సన్. ఏమండి, అబ్రహాము గారికి ఒకడే కుమారుడా? హాగరు వలన పుట్టిన సంతానం లేదా ఇస్సాకు కంటే ముందు? ఉన్నాడు, అంటే మరొక కుమారుడు కూడా ఉన్నాడు. కానీ ఇక్కడ ఇస్సాకు గారిని ఏక కుమారుడని ఎందుకు సంబోధించాడు దేవుడు అని అంటే, ఇస్సాకు గారు వాగ్దానం వలన పుట్టినటువంటి వాడు, ఒక ప్రత్యేకతతో పుట్టినటువంటి వాడు, ఒక ప్రత్యేకమైన అవసరంతో పుట్టినవాడు, ఒక ప్రత్యేకమైన పనిని బట్టి పుట్టినవాడు.
అందుకే ఆయన గురించి begotten son, one and only son అంటే వాగ్దానం వలన పుట్టాడు కాబట్టి ఆ వాగ్దానం వలన పుట్టిన అబ్రహాము గారి పిల్లలలో ఒకే ఒక్కడు ఎవరు? ఇస్సాకు గారు. మరి ఇక్కడ కూడా యేసుక్రీస్తు వారి గురించి అద్వితీయ కుమారుడు అని ఎందుకు అక్కడ ప్రస్తావించబడ్డాడు? 1వ అధ్యాయం 18 ఎందుకు అలా రాయబడింది? అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందని కానీ, అద్వితీయ కుమారుడే దేవుణ్ణి బయలుపరిచినన్న సంగతి కానీ ఎందుకు రాయబడిందని అంటే, నిజంగా తండ్రి గూర్చి ఈ సమాజానికి పాత నిబంధన వరకు తెలిసింది చాలా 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 తక్కువ. దేవుని గురించి అప్పటి వరకు వాళ్ళు నేర్చుకున్నది చాలా తక్కువ. కానీ ఆ దేవుని యొక్క మూర్తిమత్వాన్ని, ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని బయలుపరిచిన కుమారుడు ఎవడైనా ఉన్నాడు అని అంటే one and only son, begotten son, అద్వితీయ కుమారుడు ఒకే ఒక్కడు ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. అంటే తండ్రి రొమ్మున ఆనుకొనిన, చూడండి ఒకసారి ఆ మాట చదువుదాం, బాగుంటుంది కదా. ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మున ఎవడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. అంటే ఎవరు బయలుపరిచారట? తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే, అంటే వన్ అండ్ ఓన్లీ సన్, ఒక యూనిక్. ఇలా గ్రీక్లోకి వెళితే అది అసలు ఇంకా చాలా ఉంటుందండి. గ్రీక్లో మోనోజెన్స్ అంటారు. మోనోజెన్స్ అంటే ఒక యూనిక్, ఒక ప్రత్యేకత, ఒక ప్రత్యేకతను ప్రత్యేకంగా పుట్టిన వారి గురించి రాయబడుతుంది. ప్రత్యేకంగా జన్మించిన వారి గురించి ఒకే ఒక్కడు అని చెప్పడం గురించి ఈ మోనోజెన్స్ అనే పదాన్ని గ్రీకులో వాడతారు. దాని గురించి మరలా చూద్దాం. మరలా ఖచ్చితంగా వీళ్ళు మళ్ళా అద్వితీయ దేవుడే అని ఉంది కదా, ఆ సంగతి గురించి మాట్లాడని కూడా అంటారు. దాని గురించి కూడా మాట్లాడతాను. కానీ ఇప్పుడు అది ఈ దానికి సంబంధం లేదు, వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. ఇక్కడ ఆయన అద్వితీయుడు అంటే మరొక కుమారుడు ఉండడు అన్నాడు కాబట్టి దాని గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. Note this point. చూడండి ప్రియులారా, యూనిక్ అంటే తండ్రి అయిన దేవుణ్ణి ఎవ్వరు ఎప్పుడు చూడలేదు, కానీ ఆయన గురించి ఈ సమాజానికి పూర్తిగా పరిచయం చేసింది ఎవరైనా ఉన్నారు అని అంటే ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు, లేదా మనిషి పుట్టినప్పటి నుంచి యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చేంత వరకు ఆయన గురించి తెలియదు చాలామందికి. కానీ యేసుక్రీస్తు వారి తర్వాతే దేవుడు అంటే ఎవరు, ఆయన మనకి ఏమవుతాడు, ఆయన మన కోసం ఎంత పరితపిస్తున్నాడు, ఆయన మనకు తండ్రి అవుతాడు అని చెప్పింది one and only Jesus Christ. ఆయన బిగాటెన్ సన్గా. అంతేకాదు ఆయన పుట్టుక కూడా చాలా యూనిక్. మనలాగా అందరిలా పుట్టలేదు ఆయన. పరిశుద్ధాత్మ శక్తి వలన మరియ గర్భము ధరిస్తే పురుషుని ప్రమేయం లేకుండా పుట్టాడు. అది కూడా ఒక ప్రత్యేకమైన పుట్టుక. అందుకే అద్వితీయ కుమారుడు అని చెప్పాడు. వాగ్దానం వలన పుట్టాడు. అవును, ఆల్రెడీ జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తులో మనలందరినీ ఏర్పరచుకున్నాడు. యేసుక్రీస్తు వారి ద్వారానే నాకు పిల్లలు కావాలి అని ఆయన భావించాడు కాబట్టి, ముందుగానే వాగ్దానం చేశాడు కాబట్టి, మీ కొరకు మిమ్మల్ని రక్షించడానికి మెస్సియాను పంపుతానని చెప్పి ప్రవక్తల చేత వాగ్దానం చేశాడు కాబట్టి, ఆ వాగ్దాన పుత్రుడిగా జన్మించాడు కాబట్టి అద్వితీయ కుమారుడు అని చెప్పబడ్డాడు. ఆ అద్వితీయ కుమారుడిగా పుట్టి ఆయనను గూర్చి బయలుపరిచిన వారిలో వన్ అండ్ ఓన్లీ సన్ ఒక్కడే యేసుక్రీస్తు వారు అన్న అర్థంలో అక్కడ రాయబడింది. అంతేగాని ఇంకొక కుమారుడు ఉండడని కాదయ్యా, ఇంకొక కుమారుడు ఉండడని కాదండి. ఆలోచించండి, మాకే తెలుసు అని ఎప్పుడు భావించకండి. పిడి సుందర్రావు గారు ఏమన్నారు తెలుసా ఒకానొక సందర్భంలో, నాకు కూడా బైబిల్ అంతా తెలియదండి, నేను ఎంత తెలుసుకున్నాను బైబిల్ని అంటే, జస్ట్ బైబిల్ అనేది ఒక సముద్రం అయితే అందులో నాకు తెలిసింది కేవలం నీటి బొట్టంతా అన్నాడు. ఆయన కూడా ఎప్పుడు కూడా నాకే అంత తెలుసు అని గొప్పలు పోలేదు. ఆయన మాట తీరు మాకు అలా అనిపిస్తుంది కానీ ఎప్పుడు కూడా నాకు అంత తెలుసు అన్న భ్రమలో అలాంటి ఆలోచనతో సుందర్రావు గారు లేరు. దూరం నుంచి చూసే వాళ్ళకి ఆయన అంత తెలుసు అన్నట్టు గర్వంతో అహంకారంతో మాట్లాడుతున్నాడని మీకు అనిపిస్తుంది కానీ ఆయన మనసులో అది లేదు. నేను కూడా నిరంతర విద్యార్థిని అన్నాడు, నాకు కూడా చాలా తెలియదు అన్నాడు. కాబట్టి నాయన మీరు ఇంకా నాకంటే గొప్ప వాళ్ళు కావాలి, ఇంకా లోతుగా పరిశోధన చేయండి అన్నాడు. అందుకే తనకున్న పరిధిలో ఆ రోజు పరిశోధన చేసి ఈరోజు ఈ వాక్యాన్ని మనకు అందించాడు కదా. కాబట్టి తనకు అందినంత వరకు ఆ రోజు దేవుడు తనకు ఎంత బయలుపరిచాడో అంత బయలుపరిచాడు. ఇప్పుడు ఆయన వీడియోలు వేసి ఇలా చులకనగా మాట్లాడడం, ఇలా అగౌరవపరచడం ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించండి మేధావులారా, మేధావులో బాగా ఆలోచించండి. మీరు ఇప్పుడు అంటారులే అద్వితీయ దేవుడని ఉందని, దాని గురించి కూడా మాట్లాడదాం మీ నుంచి కౌంటర్ వచ్చినప్పుడు. Thank you, వందనాలు.